క్రీస్తునామమున మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. నేటి వాక్య ధ్యానం నిమిత్తము యెహెజ్కేలు గ్రంథము 35వ అధ్యాయము 10-11 వచనాలని చదువుకుందాం. యెహోవా అక్కడ నుండినను ఆ రెండు జనములను ఆ రెండు దేశములను మనవే, మనము వాటిని స్వాధీనపరుచుకొందుము రండని నీవనుకొంటివే. నా జీవముతోడు నీవు వారి ఎడల పట్టిన పగ వలన వారికి చూపిన అసూయ చొప్పునను క్రోధము చొప్పునను నేను నీకు తగిన పని చేసి నిన్ను శిక్షించుట వలన వారికి నన్ను నేనే తెలియపరుచుకొందును. దేవుడు శేయీరు ప్రాంతపు వారితో పలికిన మాట ఇది. శేయీరు పర్వతము అనేది ఎదోము అనే దేశంలో ఉన్న ఒక స్థలం. ఇజ్రాయిలీలు బబులోను రాజు చేత పట్టబడినప్పుడు కొంత ఇజ్రాయిలు దేశము నాశనము చేయబడింది. అనేక మంది ఇజ్రాయిలీలు చెరపట్టబడి బబులోనికి తీసుకొని పోబడ్డారు. ఇజ్రాయిలు దేశము పతనమవుతుంది అని చూచి ఎదోము దేశం వారు చాలా సంతోషించారు. ఎదోమీయులు ఇజ్రాయిలీలకు శత్రువులు, ఏశావు సంతానం. వారు ఇజ్రాయిలీలు నష్టపోతుంటే చూస్తూ ఆనందించేవారు. ఇజ్రాయిలీలు బాధపడుతుంటే వారిని ఇంకా బాధ పెట్టాలని ఆలోచించేవారు. బబులోను రాజు మొదటిసారి దండెత్తి వచ్చి ఇజ్రాయిలు దేశాన్ని పాడు చేసినప్పుడు వారు అనుకున్న ఆలోచనను దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ శేయీరు ప్రాంతపు వారు ఇజ్రాయిలు దేశాన్ని అనగా రెండు భాగాలుగా విభాగింపబడిన యూదా మరియు ఇజ్రాయిలు ఈ 12 గోత్రాల ప్రజలను మనం స్వాధీనపరచుకోగలుగుతాం పదండి అనుకున్నారట. అక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, యెహోవా అక్కడ నుండినను ఆ రెండు జనములను ఆ రెండు దేశములను మనవే అనుకున్నారట. యెహోవా అక్కడ ఉండినను, అక్కడ దేవుడున్నా మనని ఏం చేస్తాడులే అనుకున్నారట. అంటే వారికి తెలుసు యెహోవా అక్కడ ఉన్నాడని. అది వాగ్దాన దేశము, వాగ్దాన సంతానానికి ఇవ్వబడిన ప్రాంతము, దేవుడు అక్కడ ఉన్నాడు అన్న విషయము ఎదోమీయులకు కూడా తెలుసు. వారు చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే, అక్కడ యెహోవా ఉండినను మనం వెళ్ళి స్వాధీనపరచుకోగలుగుతాం అంటే యెహోవాను తక్కువ అంచనా వేశారు. ఆ ప్రాంతపు ప్రజలను దేవుడు శిక్షించాడు, కానీ దేవుడు ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టలేదు. కొంతకాలం ఇజ్రాయిళ్ళకు శిక్షని దేవుడు విధించినా ఇజ్రాయిలులను మర్చిపోలేదు, వారికి దేవుడిచ్చిన స్వాస్థ్య భూమిని మర్చిపోలేదు. దేవుని కనుదృష్టి ఆ ప్రాంతం మీద ఉంది.
శత్రువు అది గ్రహించలేదు. యెహోవా అక్కడ ఉండినను మనం వెళ్ళి దాన్ని స్వాధీనపరుచుకుంటాం పదండి అనుకున్నారు. దేవునికి అది చాలా కోపం పుట్టించింది. నేనున్న స్థలానికి నన్ను కూడా ఓడించి నేను ఏర్పాటు చేసిన ప్రాంతాన్ని స్వాధీనపరచుకోవాలనుకుంటారా, రండి అని చెప్పేసి వారికి దేవుడు విధించిన శిక్ష ఏంటో రాయబడింది. మీ కోపానికి తగినట్టు, మీ అసూయకు తగినట్టుగా మీకు ప్రతిఫలాన్ని ఇస్తాను రండి, తద్వారా నేను యెహోవానై ఉన్నానని నా ప్రజలు తెలుసుకుంటారు. అలాగే కింద వచనాలు మీరు చదివితే నేను మిమ్మల్ని శిక్షించడం ద్వారా మీకు కూడా అర్థమవుతుంది మీరు ఎవరితో పెట్టుకుంటున్నారు, జీవం కలిగిన దేవునితో మీరు పోరాటానికి ముందుకు వస్తున్నారు, నేను ఎంత గొప్ప దేవునో మీరు కూడా తెలుసుకుంటారు రండి అని దేవుడు వారిని గద్దిస్తూ వారిని హెచ్చరిస్తున్న మాటలు ఇక్కడ రాయబడ్డాయి. ఇక్కడ ఈ వచన భాగంలో నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, పొరపాటు చేసి నష్టపోతూ దేవుని శిక్షకి పాత్రులైన ఇజ్రాయిలీల పక్షముననే దేవుడు నిలబడి వారికి విరోధముగా లేచిన శత్రువులతో దేవుడు పోరాడుతున్నాడంటే, క్రీస్తు రక్తము చేత కడగబడి ఆయన బిడలముగా జీవిస్తున్న మన పక్షమున దేవుడు ఇంకెక్కువ తోడుగా ఉండి మన పక్షమున ఉండి శత్రువుతో పోరాడతాడు అని గ్రహించాలి. శత్రువు అయిన సాతాను ఏమనుకుంటాడంటే, వాళ్ళలో యేసయ్య ఉన్నా వాళ్ళని నేను ఓడించగలుగుతాను, వాళ్ళు యేసయ్య మార్గంలో నడుస్తున్నా నేను వాళ్ళని పడేయగలుగుతాను, ఆ సంఘములో యేసయ్య ఉన్నా నేను ఆ సంఘాన్ని నాశనం చేయగలను అని సాతాను అనుకుంటాడు. పడిపోయిన ఇజ్రాయేళ్ళ పక్షముననే దేవుడు నిలబడితే, నిలబడిన విశ్వాస జీవితంలో దేవుడు ఇంకెంతో గొప్ప కార్యం చేస్తాడు. దేవుడు వారిలో ఉన్నప్పుడు, దేవుడు వారి పక్షం ఉన్నప్పుడు మనకు విరోధి ఎవడు? యెహోవా మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవడు? సో దేవుడు శత్రువు బలమంతటి పైన మనకు అధికారాన్ని ఇచ్చి మన పక్షం నుండి మనకు విజయాన్ని ఇచ్చి శత్రువుకి ఓటమిని అనుగ్రహించడానికి ఈ వచన భాగం మనకు ధైర్యాన్ని ఇస్తుంది. మన జీవితంలో విశ్వాసయాత్రలో సాగుతున్నప్పుడు ఎన్ని ఆటంకాలు అవరోధాలు వచ్చినా ఒక వాగ్దానం జ్ఞాపకం పెట్టుకోవాలి, మనలో దేవుడు ఉన్నంత వరకు శత్రువు ఏమీ చేయలేడు. యెహోవా అక్కడ ఉండినను మనం వెళ్ళి స్వాధీనం చేసుకుందాం అనుకున్నారు కదా, అది బుద్ధిహీనత. యెహోవా అక్కడ ఉంటే ఎవరు స్వాధీనం చేసుకోగలరు దాన్ని? ఈరోజు నీ జీవితంలో యేసయ్య ఉంటే ఎవరు నీ జీవితాన్ని స్వాధీనం చేసుకోలేరు, నీ జీవితాన్ని ఎవరు ఓడించలేరు. నీ పక్షమున దేవుడు ఉంటే నీకు విరోధిగా ఎవరు నిలబడలేరు. అట్టి ధైర్యముతో మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇక్కడ మన శత్రువు అనగా ఇటు సువార్త పరిచర్యకు, దేవుని సంఘానికి వ్యతిరేకంగా దూషణ మాటలు పలుకుచున్నవారు, ఈనాడు కూడా దేవుణ్ణి అవమానపరుస్తూ, హేళన చేస్తూ, దేవుణ్ణి తక్కువ చేస్తూ మాట్లాడే మాటలు దేవుడు వింటూనే ఉన్నాడు. మనం ఇదే అధ్యాయంలో 12వ వచనం చూడండి. అవి పాడైనవి, మనకు ఆహారముగా అప్పగింపబడును అని నీవు ఇజ్రాయేలు పర్వతములను గూర్చి పలికిన దూషణ మాటలన్నీ యెహోవానగు నాకు వినబడెనని నీవు తెలుసుకొందు. ఇజ్రాయేలుకు వ్యతిరేకంగా నువ్వేమేం మాట్లాడావో అవన్నీ నేను విన్నాను అంటున్నాడు దేవుడు. పెద్ద నోరు చేసుకొని మీరు నా మీద విస్తారముగా ఆడిన మాటలు నాకు వినబడెను. దేవుడు అంటున్నాడు, పెద్ద నోరు చేసుకొని మాట్లాడారు కదా అని. అంటే దేవుణ్ణి ఎరగని ప్రజలు దేవుణ్ణి అలాగే దేవుని సంఘాన్ని గూర్చి పెద్ద నోరు చేసుకొని మాట్లాడతారట. అంటే వారి నోటికొచ్చిందల్లా వాగారు, దేవుడేం పట్టించుకోకుండా వదలలేదు. అవన్నీ నేను విన్నాను అంటున్నాడు. ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, లోకమంతయు సంతోషించున్నప్పుడు నాశనము నేను నీ మీదికి రప్పించెదను. ఎవరైనా దేవునికి విరోధముగా నోరు తెరిచి దేవుని అవమానపరిచి దేవుని సంఘాన్ని ఎవరైనా అవమానపరిచే మాటలు మాట్లాడితే దేవుడు వారికి విధించే శిక్ష ఏంటంటే, లోకమంతా సంతోషిస్తున్నప్పుడు ఆ దేశం మాత్రం నాశనంలో ఉంటుంది. ప్రజలందరూ సంతోషిస్తుంటే ఆ కుటుంబం మాత్రము వేదనను అనుభవిస్తుంటుంది. ఆ భయంకరమైన శిక్ష దేవుణ్ణి, దేవుని సంఘాన్ని దూషించే వారికి లభిస్తుంది. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన పాఠం, యెహోవా నీ అందు ఉన్నంత వరకు నీకు క్షేమం. చిన్న చిన్న పొరపాట్లు చేసి దేవుని శిక్షకు మనం అప్పగించబడుతున్నా దేవుడు వెంటనే మన చేయి విడిచిపెట్టే దేవుడు అయితే కాదు. ఎప్పుడైతే మనం పొరపాటు చేస్తామో శత్రువుకి లోనికి రావడానికి ఛాన్స్ ఇస్తాం. అయినా దేవుడు తన యందు భయభక్తులు కలిగిన వారు చిన్న చిన్న పొరపాటు చేసి కింద పడినంత మాత్రాన వెంటనే శత్రువుకు వారికి చోటు ఇవ్వలేదు. ఇంకా వారి పక్షం నుండి పోరాడుతూనే ఉన్నాడు. సో దేవుని కలిగి ఉన్న జీవితం ఎంత ధన్యమో ఈ లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. యెహోవా అక్కడ ఉంటే చాలు. యేసయ్య మన హృదయమందు ఆయన స్థిర నివాసం చేస్తే చాలు. ఇక మనకు జీవితంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఆయన చూసుకుంటాడు. అందుకొరకే యుద్ధం యెహోవాదే అన్నాడు. తనకు విరోధముగా రూపింపబడి ఏ ఆయుధము వర్ధిల్లదు. దేవుని సంఘాన్ని, దేవుని యొక్క బిడలను దేవుడు అట్టి కృపచేత భద్రపరుస్తూ ఉన్నాడు. ఆ భద్రతలో మనం ఉన్నంత వరకు క్షేమం. అయితే ఏనాడైతే దేవుణ్ణి కాదని బయటికి వెళ్ళిపోతామో, ఏనాడైతే లవోదికే సంఘం లాగా యేసయ్యని మన హృదయంలో నుండి బయటికి గెంటేసి లోకం సంబంధమైన వాటికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తామో మన భద్రతని పోగొట్టుకుంటాం. లవోదికేయ సంఘంలో ఉన్న పరిస్థితి మనకు తెలుసు. ఆ నులువెచ్చని స్థితులను బట్టి క్రీస్తుని వారి గృహంలో నుండి బయటికి గెంటేశారు, ఆ సంఘంలో నుండి బయటికి గెంటేశారు. ఆయన బయట నిలుచుండి తలుపు తట్టుచున్నాడు అంటే అర్థం ఏంటంటే లోన ఆయన లేడు అని అర్థం.
ఎప్పుడైతే మనలో క్రీస్తు ఉండడో అప్పుడు మనం శత్రువుకి సంపూర్ణ అధికారాన్ని ఇచ్చినట్టు. యెహోవా ఉండినప్పుడు శత్రువు ఎన్ని ప్రయోగాలు చేసినా ఓడిపోతాడు. సో ఈరోజు మన హృదయాల్లో యేసే ఉన్నాడా, హృదయం బయట ఉన్నాడా? యేసే ఉంటే చాలు, శత్రువు ఎంత తెగించి వచ్చినా ఓడిపోతాడు. ఈరోజు మనం జాగ్రత్త పడాల్సింది, యేసుని కలిగి ఉండి మన జీవితాన్ని కొనసాగిస్తున్నామా, యేసు లేకుండానే కొనసాగిస్తున్నామా? యేసు తల్లి అయిన మరియా యోసేపును గురించి ఒక మాట రాయబడింది. ఆయన వారి మధ్యలోనే ఉన్నాడు అనుకొని వారు యెరూషలేము నుండి ప్రయాణమై తిరిగి వారి సొంత గ్రామానికి వెళ్తున్నారు. యేసు వాళ్ళతో లేడు, ఆయన యెరూషలేమునే ఆగిపోయాడు 12 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు. ఆయన వారితోనే ఉన్నాడు అనుకొని వారు వెళ్తున్నారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత తెలిసింది ఆయన వారితో లేడని. ఒకవేళ అలాగే ఈరోజు ఎవరైనా ప్రయాణం చేస్తున్నారేమో, యేసు ఉన్నాడు అనుకొని ప్రయాణం చేస్తే ఒకసారి పరీక్షించుకోండి, ఆయన మీలో మీతో ఉన్నాడా? లేకపోతే వెంటనే ఆయనను ఎక్కడ వదిలేసి వచ్చారు, ఎక్కడ మిస్ అయిపోయారో అది వెతికి తిరిగి ఆయనను కనుగొని ఆయనతో కలిసి నడిస్తేనే, ఆయన మనలో ఉండి మనం నడిపిస్తేనే మనకు క్షేమం, మనకు సమృద్ధి, మనము నిత్యత్వంలో దేవుని యొక్క రాజ్యంలో ఆనందించడానికి అవకాశం దొరుకుతుంది. సో దేవుని కలిగి అనుదినము దేవునితో కలిసి నడుద్దాం. అందరం కూడా తలలు వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మా పక్షమునుండగా మాకు విరోధి ఎవడు? నీవు మాలో ఉన్నప్పుడు ప్రభువా, శత్రువు ఎన్ని ప్రణాళికలు వేసినా, ఎన్ని అగ్ని బాణములు విసిరినా వాటిని చల్లార్చే గొప్ప దేవుడు నాయన. నీ మీద మాకున్న విశ్వాసమే మాకు విజయాన్ని ఇస్తుంది. విశ్వాస యాత్రలో నీవు లేకుండా ఒక అడుగు కూడా ముందుకు వేయకుండా నిన్ను కలిగి ఉన్న జీవితాన్ని మాకు దయచేయండి. అడుగడుగున ప్రభువా, నీ కృప మీద ఆధారపడి జీవించుట మాకు నేర్పించండి. నయ్యా, నీవు ఉంటేనే మాకు క్షేమము. నీ కాపుదల సంరక్షణ అనుదినం మాకు అనుగ్రహించి అయ్యా మా చేయి పట్టుకొని మమ్మల్ని నడిపించమని కోరుచున్నాను తండ్రి. ఎక్కడ తొట్టిల్లకుండా మమ్మల్ని కాపాడండి అయ్యా. మా విశ్వాసాన్ని దృఢపరచండి. ఆత్మీయాత్రలో జయ జీవితాన్ని దయచేయండి. అపవాదికి చోటునివ్వకుండా పరిశుద్ధతను కాపాడుకుంటున్న ఆయన నీ రక్షణలో భయముతో వణుకుతో కొనసాగే కృపను మాకందరికీ దయచేయండి. ఈ దినచర్య అంతటిలో నీ సన్నిధి సహవాసం మాకు అనుగ్రహించి పరిపూర్ణతలోనికి మమ్మల్ని నడిపించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.